ఆల్రెడీ రెగ్యులర్ గా మీరు అందరు కూడా కవర్ చేస్తున్నారు ఎట్లా సీజ్ అయిన పోలీస్ స్టేషన్ల నుంచి ఇస్కలారీలు పోలీస్ స్టేషన్ నుంచి మాయమైతే దూరం మరి రైతులది కొనుగోలు చేయకుండా వందల కోట్ల దండ బియ్యం స్కాన్ మీద దాని మీద ఎలాంటి దర్యాప్తు జరగదు ఇక అయితే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ ఏమో తెయలేదు అప్రూవల్స్ ఇవ్వలేదు అని మళ్ళా ఆ తర్వాత ఆ ఇచ్చినము మాకు సమాచారం లేదు మంత్రికి తెలియదని కంపెనీ గొప్ప గొప్ప కంపెనీ అని ఆ తర్వాత మళ్ళా ఫ్రాడ్ కంపెనీ అని మళ్ళా తర్వాత వెనక్కి తీసుకొని అది లిక్కర్ స్కామ్ మొన్న మా బిఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఫ్లై యాష్ కూడా ఎట్లా వందల కోట్ల కమాయి ఎట్లా జరుగుతుందో మంత్రి గారు ఎట్లా చేస్తుర్రో అది కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఇప్పుడు అదే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారి శాఖలో ఆర్టీసీలో ఎట్లా ఒక పెద్ద ప్రాజెక్టు ఒక పెద్ద టెండర్ని గోప్యంగా లోపల ఎట్లా స్కామ్ చేసిర్రో దాన్ని మీ ముందు పెట్టడానికే ఈరోజు ఈ ప్రెస్ సమావేశం వెబ్సైట్లో ఒకవేళ మనము తెలంగాణ టెండర్ ప్రభుత్వ వెబ్సైట్లో చూస్తే వరకు మీకు చూస్తే ఓకే అది ఓపెన్ చేసి చూస్తే మీకు ఎక్కడ కూడా ఈ పెద్ద కాంట్రాక్ట్ గురించి అక్కడ కనబడదు పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ ఈ డిజిటల్ టికెటింగ్ కోసం ఐటీఐఎంస్ ఇంటెలిజెంట్ టికెట్ ఇష్యూ మెషిన్స్ అని పదమూడు వేల రెండు వందల మెషిన్ల కోసం గతంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఈ టికెటింగ్ చేయాలి డిజిటల్ టికెటింగ్ చేయాలి యూపీఐ ద్వారా మరి ఆర్టీసీ బస్సులు ఉపయోగించుకునే అందరికి కూడా ఒకటే మొబిలిటీ కార్డు ఉండాలి అందరూ కూడా మొబైల్ ఫోన్స్ ద్వారా ఈరోజు ఆన్లైన్ ఎట్లా చేసుకుంటున్నారో అట్లా యూపీఐ ద్వారా కూడా చేసుకునే ఒక వెసులుబాటు కల్పించాలని ఈ సిస్టమ్ని తెచ్చే ప్రయత్నం చేశారు రెండు వేల ఇరవై మూడులో టెండర్ మరి ఫస్ట్ ఫిబ్రవరిన ఆ టెండరు రెండు వేల ఇరవై మూడుని ఎందుకు రద్దు చేసింది ఈ కొత్త ప్రభుత్వం అనేది చెప్పాల్సిన అవసరం ఉన్నది పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున మీకు వెబ్సైట్లో ఎక్కడ కూడా ఆన్లైన్లో కనిపించదు ఆఫ్లైన్ టెండర్ తీసుకొని వస్తారు ఆఫ్లైన్ టెండర్ తెచ్చిన తర్వాత ఆ టెండర్కి యొక్క సబ్మిషన్ కూడా నేరుగా బస్ భవన్లో జరగాలి ఫిజికల్గా సంస్థలు వచ్చి అక్కడ సబ్మిషన్ చేయాలి అని వాళ్ళు పెట్టిన కండిషన్ మరి ఎన్ని సంస్థలు వచ్చినాయి ఎంత కోట్ చేసిండ్రు ఎవరు హైకోర్టు చేసిర్రు ఎవరు లో కోర్టు చేసిరు ఎక్కడ కూడా దాని గురించి కనబడతలేదు ఆ తర్వాత కరెక్ట్ ఒక నెల తర్వాత మరి ఏ కంపెనీకి లాభం చేయడానికో పద్నాలుగు అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు పద్నాలుగు అమెండ్మెంట్లు దాని ఎక్స్పీరియన్స్కి సంబంధించి దాని క్రైటీరియాలకు సంబంధించి అమెండ్మెంట్ నంబర్ వన్ నంబర్ టూ నంబర్ త్రీ ఇట్లా ఫైనాన్షియల్ బిడ్ ఫార్మాట్స్ ఇవన్నీ అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు ఈ అమెండ్మెంట్స్ తెచ్చిన తర్వాత మళ్ళా దాని డేటు మార్చి ఆ తర్వాత గుట్టు చప్పున చెలో మొబిలిటీ అనే సంస్థకు చెలో మొబిలిటీ అనే సంస్థకు ఈ పదమూడు వేల రెండు వందల ఐటీఐఎమ్స్ ఇంటెలిజెంట్ టికెట్ ఇష్యూ మెషిన్స్ దీని మోతాదు ఏంటంటే వీళ్ళిచ్చిన డాక్యుమెంట్లోనే వీళ్ళిచ్చిన ఈ ఈ డాక్యుమెంట్లోనే ఆ టెండర్ ఏదైతే గోప్యంగా ఉంచిందో అందులో సుమారు ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు అంటే టికెట్లు రాష్ట్ర వ్యాప్తంగా టికెట్లు జరిగితే ఒక్కొక్క టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వెళ్తుంది ఇక్కడ ప్రయాణికుడు ఒక టికెట్ చేసుకుంటే ఆ టికెట్కి కమిషన్ ఈ ఫలానా కంపెనీకి వస్తుంది ఉదాహరణకు ఇది ఎవరిదో కాదు ఆర్టీసీ సంస్థ యొక్క స్టేట్మెంటు ఇటీవల ఇచ్చిన స్టేట్మెంటు ఒక్క రోజులో యాభై రెండు లక్షల ప్రయాణికులు ఆర్టీసీని ఉపయోగించుకున్నారు అని అంటే యావరేజ్ మీరు ముప్పై లక్షలు ఇది యాభై లక్షలు ఆలోచించండి యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు అండ్ ఈ టెండర్ యొక్క ఈ కాంట్రాక్ట్ యొక్క మొత్తం టర్మ్ పీరియడ్ ఐదు సంవత్సరాలు అంటే యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఐదు సంవత్సరాలు ఎంత మోతాదు ఎన్ని కోట్ల రూపాయలు ఉందో తెలంగాణ ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఇంతటి యొక్క కాంట్రాక్ట్ను ఇంత గోప్యంగా పొన్నం ప్రభాకర్ గారు వారి యొక్క సంస్థ ఎందుకింత గోప్యంగా ఉంచింది ఇవాళ మేము పెడుతున్న ఈ డాక్యుమెంట్స్ తప్పైతే ఆర్టీసీ వాళ్ళు సమాధానం చెప్పాలి ఈ యొక్క కాంట్రాక్ట్ గురించి బయట పెట్టాలి ఎన్ని కంపెనీలు ఇందులో కోర్ట్ చేసినాయి ఏ ఒక్క కంపెనీ ఎంత కోర్ట్ చేసింది ఏది హై కోర్ట్ చేసింది ఏది లో కోర్ట్ చేసింది ఈ చెలో మొబిలిటీ ఎంత కోర్ట్ చేసింది వీళ్ళకు రావడానికి ఏంది వీళ్ళకు ఈ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి ఎన్ని రూపాయలు అందుతున్నాయి ఎంత వస్తుంది ఈ పదమూడు వేల రెండు వందలు మళ్ళా కొనుగోలు చేయడానికి ఒక ఖర్చు ఇగో థర్టీన్ థౌసండ్ ఇది ప్రధాన ఇంగ్లీష్ పత్రికలో రాసిన ఆర్టికల్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్సే రాష్ట్ర వ్యాప్తంగా థర్టీన్ మెషిన్స్ కావాలని సో ఈ థర్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ మెషిన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ మరి కొనుగోలు చేసి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చి దీంట్లో ప్రతి టికెట్ రాష్ట్ర ప్రజలు ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు తెలివాల్సిన అవసరం ఉన్నది ప్రతి ఒక టికెట్ వాళ్ళు కొనుగోలు చేస్తుంటే దాంట్లో ఆ టికెట్లో ఒక కమిషన్ ఈ కంపెనీకి వెళ్తుంది మరి ఇందులో మంత్రి గారి కమిషన్ ఎంత పున్నం ప్రభాకర్ గారికి వస్తున్న కమిషన్ ఎంత దానికోసమేనా ఈరోజు దాచిపెట్టిండ్రు పబ్లిక్ లో పెట్టలేదు వెబ్సైట్లో పెట్టలేదు టెండర్స్ తెలంగాణ డాట్ జిఓవి డాట్ ఇన్లో మీకు ఎక్కడ కూడా ఇది కనిపిస్తలేదు రిఫ్లెక్ట్ అయితలేదు దీన్ని ఎందుకు మీరు ఫిజికల్ బిడ్గా మీ ఆఫీస్కి పిలిపించుకున్నారు దీన్ని ఎందుకు ఆన్లైన్ పెట్టలేరు దీనికోసం ఎందుకు అమెండ్మెంట్స్ చేసిర్రు ఎందుకు ఇంత గోప్యంగా ఉంచిండ్రు ఎవరికి లాభం చెందడానికి కంపెనీకా లేకుంటే మంత్రి గారి కమిషన్ కోసమా ఇవి ప్రశ్నిస్తుంటే ఇక దీనికి సమాధానం చెప్పకుండా ఏమన్నా అంటే కేసులు వేస్తామని బెదిరిస్తారు మొన్న ఇటీవల న్యూస్ పేపర్స్ ప్రధాన పత్రికల్లో ఆర్టీసీ యొక్క టికెట్ గురించి వస్తే దీని గురించి మీరు ఎవరన్నా రాస్తే సోషల్ మీడియాలో పెడితే మీడియాలో పెడితే కేసులు వేస్తామని మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా కేసుల ప్రభుత్వమా వాళ్ళ కాంగ్రెస్ నాయకుడే ట్వీట్ చేసిండు ఈ టికెట్ని ఇది ఆర్టీసీ సంస్థ కింద ఉన్న ట్వీట్ ఇది కాంగ్రెస్ నాయకుడే అడిగిండు నల్గొండ నుంచి హైదరాబాదుకు ఒకటే ఒక టోల్ గేట్ వచ్చింది మరి దానికోసం పది రూపాయల టికెట్ ఎందుకు రెండు టికెట్లు పెట్టింది ఆయన కేవలం నెల తేడాలోనే పది రూపాయలు ఎందుకు పెరిగింది ఇటు సైడ్ టికెట్ నూట డెబ్బై రూపాయలు అయితే ఇటు సైడు టికెట్ నూట ఎనభై రూపాయలు ఇది పెట్టింది మేం కాదు ఆయన ఫోటో ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇది ఆయన ఫోటో పెట్టిన వ్యక్తి ఫోటో వారే అడుగుతున్నారు ఆర్టీసీ టికెట్ ధర ఇంత పెరిగింది కదా అంటే దీనికి సమాధానం చెప్పక కేసేస్తాం మీద మీ మీద ఇది అడుగుతే ఆర్టీసీ లోగో గురించి కేసేస్తాం అంటారు ఇంకేదన్నా అంటే కేసు అంటారు సమాధానం చెప్పండి మీరు కేసు అంటే అనుమానం వస్తుంది అంత లోపల ఏదో ఉన్నది కావచ్చు అని గోప్యంగా ఎందుకు ఉంచుతున్నారు అని వివరణ ఇవ్వండి ఈ యొక్క కాంట్రాక్టుకి సంబంధించి ఎన్ని సంస్థలు వచ్చినాయి ఎన్ని కోట్ల రూపాయల మొత్తం వ్యాపారం ఇది ఎందుకంటే ఇంట్లో ముప్పై లక్షలని ఇస్తారు ఇక్కడనేమో ప్రతిరోజు యాభై లక్షలని వస్తుంది స్టేట్మెంటు ప్రయాణికులు ఎందుకంటే ఇప్పుడు ముప్పై లక్షలు అన్నా కూడా ఒక యావరేజ్ అయితే రేపు నలభై లక్షలు కావచ్చు ఒక రోజు పండుగ రోజు ఇంకెక్కువ కావచ్చు ప్రతి ఒక్క టికెట్ పేరు మీద అక్కడ మరి కమిషన్ వస్తున్నప్పుడు మంత్రి గారికి ఎంత ముడుతుందో అందుకే ఇంత గోప్యంగా ఉంచిరా గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో అందుకే కదా టిఎస్ ఐ పాస్ అయినా టీఎస్ డిపాస్ అయినా ఈ ప్రొక్యూర్మెంట్ అయినా టీఎస్ అయినా కూడా నేరుగా ఎలాంటి హ్యూమన్ ఇంటర్ఫేస్ లేకుండా టెండర్ల ప్రక్రియలు జరిగినాయి ఓపెన్గా జరిగినాయి అలాంటిది మరి వాళ్ళు ఎందుకు దీన్ని గోప్యంగా ఉంచుతున్నారు పున్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది సోమ్ డిస్టిలరీస్ని అట్లనే గోప్యంగా ఉంచారు ఇప్పుడు రేపు మళ్ళా పున్నం ప్రభాకర్ గారు కూడా జూపల్లి కృష్ణారావు గారు లాగా వచ్చి చెప్తారు కావచ్చు మాకు తెలియకుండా జరిగింది మంత్రికి తెలియకుండా జరిగింది అని ఇంత ప్రెస్టీజియస్ కాంట్రాక్ట్ రాష్ట్రంలో మనం ఒక టికెటింగ్ సిస్టమ్ కొత్త డిజిటల్ సిస్టమ్ తెస్తున్నాం ఆ సిస్టమ్ నిజంగా కూడా మంచి సిస్టమ్ అది దాన్ని గతంలో కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు దాని మీద సమావేశాలు జరిపి అవన్నీ కూడా జరగాలి రావాలి అని పైలట్ ప్రాజెక్ట్ కూడా చేసినాం కానీ దాన్ని రద్దు చేసి అమెండ్మెంట్స్ పద్నాలుగు అమెండ్మెంట్స్ తెచ్చి అవన్నీ మార్పులు చేసి ఇవాళ మరి వాళ్లకు నచ్చిన కంపెనీలకు మహారాష్ట్రకు చెందిన నచ్చిన కంపెనీలకు కట్టబెట్టాలని దీని వెనుక ఒత్తిడి ఏంది ఎవరికి లాభం అవుతుందో దీని మీద వివరణ కావాలి ఈ మొత్తం కాంట్రాక్టుకు సంబంధించి ఎన్ని లావాదేవీలు జరిగినాయి అసలు ఈ కాంట్రాక్ట్ డీటెయిల్స్ ఏంది ఎన్ని కంపెనీలు పోటీ పడ్డాయి దానికి మొత్తం కూడా స్పందన చెప్పాల్సిన అవసరం మరి మంత్రిగా పున్నం ప్రభాకర్ గారిది ఆల్రెడీ వారి మీద ఆరోపణలు వస్తున్నాయి ఇప్పటి వరకు కూడా మీరు చూడండి ఇవి ప్రశ్నలు అడుగుతుంటే గ్యారంటీస్ అంటే కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ అంటారు మళ్ళా గ్యారంటీస్ ఏమైనాయ్యా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఏమైంది అనగానే మేడిగడ్డ అంటారు రైతు బంధు రైతు భరోసా ఏమైంది రుణమాఫీ ఏమైంది అని అంటే కేసీఆర్ గారు విద్యుత్తు అని అంటారు ఇట్లా డైవర్ట్ చేస్తున్నారు మరి పోనీ మీ లిక్కర్ దాంట్లో మీరు చేసిన నకిలీ బీర్ దాంట్లో విచారణ చేపడతారా అంటే లేదు ఇసుకదంద అవుతుంది ఇసుక వాహనాలు లారీలు సీజ్ అయినాయి కూడా మాయమవుతున్నాయి పోలీస్ స్టేషన్ల నుంచి అంటే దాని గురించి విచారణ ఉండదు బియ్యం విషయం మీద వాటి మీద విచారణ ఉండదు ఇప్పుడు దీని మీద విచారణ ఉంటుందా ఇది ఆల్రెడీ ఇన్ ఇంప్లిమెంటేషన్ ఈ కాంట్రాక్ట్ ముడుపులు అందినాయని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది దీని వెనుక ఎవరున్నారో విచారణ చేపట్టాల్సిన అవసరం ఉన్నది మరి ముఖ్యమంత్రి గారు దీని గురించి పట్టించుకుంటారా పున్నం ప్రభాకర్ గారు వచ్చి సమాధానం చెప్తారా డెఫినెట్ గా ఈ యొక్క ఈ కాంట్రాక్ట్ విషయం మీద ఖచ్చితంగా మేము కూడా గౌరవ కోర్టుని అప్రోచ్ అయ్యి దీని మీద న్యాయ విచారణ చేస్తాం ఈసారి ప్రతిసారి వాళ్ళే కేసులు కేసులను బెదిరిస్తున్నారు కాబట్టి మేము ఎత్తుతే నాలుగు కేసేస్తామని అంటున్నారు కదా ఈసారి మేమే కోర్టును అప్రోచ్ అవుతాం ఎట్లా ఈ కాంట్రాక్టులు వేసేర్రు ఈ యొక్క డీటెయిల్స్ గౌరవ కోర్టు ముందైనా పెట్టాల్సిన అవసరం ఉన్నది ప్రజల ముందు పెట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం డీటెయిల్స్ ఇస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళను మరి గతంలో మేధావులు మంది కూడా అడిగారు ఇవాళ చూడండి ఇవన్నీ ఎందుకు మీద వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు ఇవన్నీ ఎందుకు పబ్లిక్ డొమైన్లో వస్తలేవు ఎందుకు ఏమన్నా అంటే కేసు అని అంటున్నారు దీని మీద పూర్తిగా కూడా ఈ యొక్క కాంట్రాక్ట్ డీటెయిల్సు మరి పొన్నం ప్రభాకర్ గారు వారి డిపార్ట్మెంటు ప్రభుత్వం బయట పెట్టే విధంగా గౌరవ కోర్టును కూడా మేము ఆశ్రయించి ఈ యొక్క కాంట్రాక్ట్ విషయమై డెఫినెట్గా అప్పీల్ చేయనున్నాం థ్యాంక్ యూ